Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And ముఖ్యంగా మనం చూడొచ్చు, ఏదైతే nda కూటమి ఉందో దానికి Jayaprakash Narayan గారు మద్దతు ఇస్తున్నారు. అంటే జేపీ గారికి ఇప్పటికీ కూడా ప్రజల్లో ఒక మంచి అభిమానం ఉంది, ఫ్యాన్స్ ఉన్నారు, రైట్? ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఫ్యాన్స్ అభిమానం ఉంటే ఆయన పార్టీని ఏం చేశాడు? మూసాడు. ఎందుకు మూసాడు? ఆయన పార్టీ తరఫున ఎందుకు పోటీ చేయట్లేదు? ఆయన ఎందుకు ఓడిపోయాడు మల్కాజ్గిరిలో? అంతకుముందు కూకట్పల్లి దాకా వెళ్ళి ఎందుకు పోటీ చేశాడు? సరే గెలిచాడు ఏదో వాళ్ళ వీళ్ళతోటి సహకారంతో. మరి తర్వాత మల్కాజ్గిరిలో ఓడిపోయాడు కదా. అసలు పార్టీని ఎందుకు ఎత్తేసాడో చెప్పాలి కదా. అభిమానం కాదు, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా కాస్త మంచి పేరు తెచ్చుకున్నమాట వాస్తవం. కానీ ఆ తర్వాత లోక్సత్తా అనేదాన్ని ఒక స్వచ్ఛంద సంస్థను పెట్టాడు. ఆ స్వచ్ఛంద సంస్థని రాజకీయ పార్టీగా మార్చారు. మార్చిన తర్వాత స్వచ్ఛంద సంస్థగా ఉన్నప్పుడు చెప్పిన మాటలకి లో రాజకీయ పార్టీగా మారిన తర్వాత చాలా మారిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ ఆయన దుకాణం బంద్ చేశారు. తర్వాత ఇదే చంద్ర Jayaprakash Narayan గారు అసలు ఇది హైదరాబాద్ మొత్తం అన్ని ఆఫీసులు ఒకే చోట పెట్టి నాశనం చేశారు అన్నాడు. ఏపీలో అసలు సెక్రటేరియటే కాదు, సెక్రటేరియట్నే డివైడ్ చేయాలన్నాడు. ఏ ఆఫీసు అన్ని ఆఫీసులు ఒకే చోట ఉండకూడదు, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఆఫీసు ఉండాలి. ఉదాహరణకి ఆర్అండ్బి ఆఫీసులు గుంటూరులో ఉంటే ఇరిగేషన్ ఆఫీసులు వెస్ట్ గోదావరిలో ఉండాలి, ఇట్లా చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు అలాంటి పెద్ద మనిషి వచ్చి ఇప్పుడు అమరావతి కావాలని చెప్తున్నా అంటే ఏమిటి దాని అర్థం? నా అంచనా ప్రకారం, if I'm not wrong, కేవలం రామోజీరావు గారిని సంతృప్తిపరచడానికి ఆయన ఆదేశాల మేరకు ఈయన పనిచేస్తున్నాడు తప్పితే ఈయనకి సొంత ఆలోచనతో చేసినట్టు నాకు అనిపించలేదు. ఎందుకంటే గబ్బు పట్టిపోతానని తెలిసి కూడా, అప్రదిష్ట పాలవుతానని తెలిసి కూడా, తన్ను తాను మోసం చేసుకుంటున్నానని తెలిసి కూడా, మీరు నేను ప్రెస్ కాన్ఫరెన్స్ చూడాల, మొహంతా ఎర్రగా ఇట్లా చాలా ఇదిగా ఉంది. అంటే ఏంటి, తను తప్పు చేస్తూ గిల్టీ కాన్షియస్ ఉన్న వాళ్ళకి ఫేస్లో రంగులు మారిపోతాయి.
అండ్ చెప్పారు కూడా ఏపీలో భయానకమైన వాతావరణం నెలకొంది.
భయానక వాతావరణం ఉంటే ఆయన ఎక్కడెందుకు కూర్చుని చెప్పగలిగాడు? అది అన్నీ అబద్ధం కదా.
అంటే నిజంగానే అంత భయంకరమైన పరిస్థితులు ఏపీలో ఉన్నాయా?
ఇప్పుడు నిజంగా భయానిక వాతావరణం, నేను ఒక్కటి చెప్తానండి, భయానక వాతావరణాన్ని ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సృష్టిస్తున్నారు. వాళ్ళు రోజు జగన్ గారి మీద ఎంత నీచంగా రాస్తున్నారు, అయినా ఎవరేం చేయట్లేదు వాళ్ళని. భయానక వాతావరణం అంటే ఏమిటి? వాళ్ళ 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 రిపోర్టర్ల మీద కానీ వాళ్ళ మీద కేసులే రావట్లేదు కదా. అంటే పచ్చి అబద్ధ వాళ్ళు చెప్పే పచ్చి అబద్ధాలు ఈయన మోస్తున్నాడు. అంత తప్పితే ఈ ఐదేళ్లు రాష్ట్రం ఉన్నంత ప్రశాంతంగా ఎప్పుడు లేదు. ఒక ఉద్యమం ఉందా? ఒక ఆందోళన ఉందా? పేద వర్గాల నుంచి ఎక్కడ నిరసన ఉందా? ఏమి లేవు కదా.
అటువంటి నిరసన వాతావరణాలు లేకపోతే ప్రజలకు అంటే ప్రభుత్వానికి ప్రజలు వ్యతిరేకంగా మాట్లాడకూడదని గొంతు నొక్కే ప్రయత్నం కూడా అధికార ప్రభుత్వం చేసింది అంటున్నారు.
ఎవరి గొంతు నొక్కారు? ఎవరు గొంతు నొక్కారు? ఎవరు రోడ్డు మీదకి వచ్చారు? ఎవరు నొక్కారు? ఇవన్నీ పనికిమాలిన కబుర్లు చెబుతారు. అంత తప్పితే ఇప్పుడు దానికి కారణం ఏంటంటే జగన్ గారేమో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాడు. వేరే చంద్రబాబు గారు అప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటం వల్ల ఆ ఆందోళన వచ్చింది.
అండ్ ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే ఒక భరోసా ఉంటుందని వింటూ ఉన్నాం. బట్ అలాంటి ఉద్యోగస్తులకే పదిహేను పదహారు వచ్చేంత వరకు కూడా జీతాలు వేయని ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిలిచింది కాదంటారా?
మీకు సంగతి చెప్పనా, కాసు బ్రహ్మానంద రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు మూడు నెలలు జీతాలు కూడా రాలేదు ఆ రోజుల్లోనే. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మొన్నటిదాకా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నెలాఖరి వరకు కూడా జీతాలు వేసిన సందర్భం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నిన్నగాక మొన్న కొత్తగూడెం దగ్గర ఐదు నెలలుగా జీతాలు లేవని చెప్పి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఎవరో డిపార్ట్మెంట్కి సంబంధించి సెంట్రల్ స్కీమ్ కింద ఉన్న వాళ్ళలో ఈ రాష్ట్ర గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదని చెప్పి ధర్నాలు చేశారు.
ఓకే,
ఇదే కానీ ఏపీలో ప్రతి నెల వారం వారం ఏడో తారీఖు కానీ పదో తారీఖు లోపు పడిపోతున్నాయి. ఏ నెలన్నా బాకీ పడ్డారా? ఏ నెలన్నా ఎగ్గొట్టారా? ఎక్కడా లేదే, ఎక్కడ ఎగ్గొట్టలేదే. అయితే ప్ర ప్రయారిటీ బేసిస్లో వీళ్ళకి ఫిక్స్డ్ ఇన్కమ్ ఉంటుంది ఉద్యోగస్తులకి, కానీ వృద్ధులైన పెన్షన్దారులకి ఫిక్స్డ్ ఇన్కమ్ ఉంటుందా?
అవును.
వాళ్ళకి ఇచ్చే మూడు వేలే కదా ఆధారం. అందుకని ఆయన ఆయనలో ఆ మానవత్వం రీత్యా వాళ్ళకి ముందిస్తే ఒక నాలుగు రోజులు మ్యాక్సిమం అయితే ఒక వారం వారం రోజుల్లో తట్టుకోలేని ఉద్యోగస్తులు అంటూ ఎవరు ఉండరు. ఒకవేళ ఒక మొదటి నెల తట్టుకున్న ఏదైనా ఇబ్బంది ఉన్నా ఎప్పుడు ఏడో తారీఖు వస్తుంది కాబట్టి అలవాటు పడిపోతారు. సో కానీ వీళ్ళు చంద్రబాబు గారు వీళ్ళంతా పనిగట్టుకుని అసత్యాలు ప్రచారం చేస్తారు. సహజంగానే అవి ప్రభావం కొంత ఉంటుంది. ఈనాడు వాళ్ళకి వేరే పని లేదు కాబట్టి ఇట్లాంటివన్నీ రాస్తారు. మరి ఈ రెండు నెలల నుంచి ఎందుకు రాయలేదు? జీతాలు రాలేదని ఎక్కడ రాశారా?
అండ్ ముఖ్యంగా ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో ఏదైతే అగేనెస్ట్ ఉందో, లేకపోతే ఏదైతే కొన్ని వ్యతిరేకానికి సంబంధించిన అవి పనులు కావచ్చు, మాటలు కావచ్చు, దాని మీద ప్రజలు ఫోకస్ చేస్తూ ఉంటారు. ఈ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించి పెద్ద దుమారమే రేగింది. దానికి సంబంధించి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చినట్లుగా మనం చూడలేదు. మీరైతే ఏం చెప్తారు?
దుమారం లేదు, పాడు లేదు. మీలాంటి అమాయకుల్ని మోసం చేయడానికి పేపర్లు రాసేది తప్ప వాలంటీర్ల వ్యవస్థ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని రీతిలో పరిపాలనా సంస్కరణలు జరిగాయి. గ్రామ వార్డు సచివాలయాలు వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ప్రజలకి ప్రభుత్వం వాళ్ళ గడప దగ్గరికి వచ్చింది. వాలంటీర్ అన్నవాడు ప్రతి ఇంటికి వెళ్ళి వాడికి అతనికి కేటాయించిన ఆమె కేటాయించిన యాభై అరవై ఇళ్ళకి లేదా వంద ఇళ్లలోపు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ అవసరాలు తీరుస్తున్నారు. వాళ్ళకి సర్టిఫికేట్ అవసరమైనా లేదా ఈ స్కీముల్లో లబ్ధిదారులుగా చేరాలనుకున్న పెన్షన్ అవసరమైనా ఇవన్నీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద అక్కసు పెరిగింది. ఎవరికి? తెలుగుదేశం, ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళ వల్ల ఆ జగన్కి పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది, దాన్ని ఎట్లా చెడగొట్టాలి అనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇదంతా. సరే, నిబంధనల్లో అసలు ప్రభుత్వ ఉద్యోగులే కాదనేది నా అభిప్రాయం. కేవలం హానరోరియం తీసుకుంటున్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులైతే మొత్తం ముఖ్యమంత్రి కానించి చంద్ర అపోజిషన్ లీడర్ కానించి అందరూ ప్రభుత్వ ఉద్యోగుల కింద లెక్క కదా. వాళ్ళంతా మరి జీతాలు తీసుకుంటున్నారుగా, మరి వాళ్ళందరూ ప్రచారంలో ఉంటున్నారుగా. ఇవి జీతాలు తీసుకు ఈ జీతాలు కానీ ఉద్యోగులు కానీ వాలంటీర్ల మీద ఎందుకు ఇంత ఆంక్ష ఆంక్ష పెడుతున్నారు అంటే ఆ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు అంత బలంగా తీసుకెళ్ళాడు జనానికి, జనంలోకి.
కాబట్టి దాన్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారా?
వాలంటీర్ల వల్ల, వాలంటీర్ల వ్యవస్థ వల్ల జనం అట్రాక్ట్ అవుతున్నారు, జగన్కి ఓట్లు పడిపోబోతున్నాయి అనే భయంతో వాళ్ళ మీద ఎంతండి పాపం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా రామోజీరావు కొండ మీద కూర్చుని దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతాడు. ఐదు వేలు వచ్చే వాలంటీర్ జీవితం ఏంటండి? వాళ్ళ మీద పడి రోజు ఏడవటం ఏంటండి దరిద్రం కాకపోతే? వాళ్ళని నిబంధనల ప్రకారం పనిచేయమని చెప్పండి, అభ్యంతరం లేదు. చట్టం ప్రకారం ఉండండి అయ్యా అని చెప్పండి. లేదు ఏ పార్టీకి ప్రచారం చేయొద్దు, మీకు ఆ రూల్ ఉంది, రూల్ ఉండి ఉంటే అని చెప్పండి, తప్పులేదు. రోజు వాళ్ళ మీద పడి ఏడవటమే. మీ చంద్రబాబు గారు అంతకుముందు మూటలు మోసే ఉద్యోగం, ఆడవాళ్ళని ఇళ్లలో మగవాళ్ళు లేనప్పుడు వెళ్తారు అది అని అన్నాడు కదా, మరి ఆయన ఎందుకు కంటిన్యూ చేస్తానంటున్నాడు వాలంటీర్ల వ్యవస్థని?
ఓకే.
తమ్ముళ్ళు వాలంటీర్లు కొనసాగుతారు అని అంటున్నాడా లేదా? pawan kalyan గారు పదివేలు చేస్తానని అంటున్నాడా లేదా? అంటే ఏమిటి దాని అర్థం? అంటే వాళ్ళ టైంలో ఎట్లున్నా సరే బ్రహ్మాండమా?
ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారంటారా?
ఎందుకు గమనించరు? వాళ్ళు అను వాళ్ళు సర్వీస్ పొందుతుంది వాళ్ళు. ఈ మధ్య నాకు ఒక ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసిన గతంలో ఒక సిపిఆర్ఓ గారు నాకు కలిశారు, శ్రీకాకుళం జిల్లా.
ఓకే
వాళ్ళ పాపకి వాళ్ళ పాప గ్రీన్ అమెరికాలో ఉంటుందట. గ్రీన్ కార్డుకి అవసరమైన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చింది. ఏం లేట్ అవుద్దా ఏంటి అనుకుని ఆయన ఆ ఊరు వెళ్ళి ఆ ఊళ్ళో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాలంటీర్కి చెప్పారట. ఆయన సరే చెప్దాం, ట్రై చేద్దాం, వారం రోజులన్నా రాకపోద్దా అనుకున్నారట.
ఓకే
ఈయన పొద్దున్న ఇస్తే సాయంత్రానికి తీసుకొచ్చి బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేశారు ఇచ్చేశారు.
ఇచ్చేశారు.
ఆయన సర్ప్రైజ్ అయిపోయి నాకు హైదరాబాద్లో వాకింగ్ చెప్పాడు, అద్భుతంగా ఉంది సార్, నేనైతే ఎప్పుడు చూడలేదని. ఇట్లా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు.
ఓకే
కావాలని పేరు చెప్పంటే కూడా చెబుతా, నాకేం ఇబ్బంది లేదు.
చెప్పండి.
సత్యారావు గారని ఆయన గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర సిపిఆర్ఓ గారు చేసి తర్వాత కొద్ది కాలం ప్రెస్ అకాడమీ చైర్మన్గా కూడా చేశారు. మీరుగా
అంటే ముఖ్యంగా కాస్త పేరున్న వ్యక్తులు కాబట్టి తొందరగా వచ్చిందేమో, అదే ఊరు పేరు లేని వాళ్ళకైతే వచ్చే పరిస్థితి లేదేమో.
పేరు ఆయన ఇప్పుడు ఆయన పదవిలో లేడు కదా, ఆయన పదవిలో లేడు కదా. మీరు వెళ్ళి ఓడల్లో అడగండి, నన్ను ఎందుకు అడుగుతారు? ఆయన పేరు ఆయన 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 పదవిలో ఉండి ఏదైనా హోదా ఉంటే అనుకోవచ్చు. వెళ్ళి ఆయన వెళ్తే డైరెక్ట్ కూర్చుని రాయించుకోవచ్చు కాబట్టి కదా, ఎంఆర్ఓ దగ్గరికి ఎక్కడికి వెళ్ళి ఆయన వెళ్ళి వాలంటీర్కి అప్పచెప్పాడు, ట్రై రెండు మూడు రోజుల్లో రాకపోద్దా అని ఆశతోటి, వారం రోజుల్లో రాకపోద్దా అని. సాయంత్రానికి వచ్చేసరికి ఆయన థ్రిల్ ఫీల్ అయ్యాడు. సో వ్యవస్థ ఎంతగా మార్చింది అనేది.